ప్రభుత్వ జూనియర్ కళాశాల లక్షెట్టిపేట, మంచిర్యాల జిల్లాలో గౌరవ కమిషనర్ శ్రీ కృష్ణాదిత్య గారి ఆదేశాల మేరకు హెల్ప్ ప్రోగ్రాం అంటే పిల్లలకు మెడిటేషన్ క్లాసులు కళాశాలలో నిర్వహించడం జరుగుతుంది. రాబోయే ఎగ్జామ్స్లో పిల్లలకు మానసిక ధైర్యాన్ని అందించడానికి, మనోస్థైర్యాన్ని కల్పించడానికి గౌరవ కమిషనర్ గారు హెల్ప్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హెల్ప్ ప్రోగ్రాం ద్వారా పిల్లలకు మంచి మెడిటేషన్ చేయించిన తర్వాత పిల్లల ద్వారా వారి యొక్క భావజాలాన్ని కూడా మేము తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క అనుభవాలను పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ దృష్ట్యా ఎగ్జామ్స్లో ఉన్న స్ట్రెస్ను, ఒత్తిడిని తగ్గించుకోవడానికి మెడిటేషన్ ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇటువంటి కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసినందుకు గౌరవ కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.